Hello everyone, welcome to our channel Vishnu and Rudra daily routine vlogs. నేను మీ రజిత. వీడియో చూస్తున్న ప్రజలందరికీ మరియు నా సబ్స్క్రైబర్స్ అందరికీ క్రిస్మస్ పండగ శుభాకాంక్షలు. నేను ఈరోజు గుంట పొంగనాలు చేశాను. ఎలా వచ్చిందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 3 కప్పుల బియ్యం తీసుకున్నాను. 3 కప్పుల బియ్యానికి 1 కప్పు మినప్పప్పు వేసుకున్నాను. ఆ తర్వాత 3/4 కప్పు శనగపప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ మెంతులు వేసుకొని వీటిని శుభ్రంగా కడిగి 6 గంటల పాటు నానబెట్టుకున్నాను. ఆ తర్వాత పిండిని మిక్సీ వేసుకొని పిండిలో ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్నాను. ఆ తర్వాత 4 పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని 1 కప్పు క్యారెట్ తురుమును వేసుకున్నాను. చివరగా కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరుముకొని వేసుకున్నాను. చివరగా కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక స్టవ్ పైన గుంట పొంగనాల కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక చూపిస్తున్న విధంగా పిండిని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక మూత పెట్టి స్టవ్ని 5 మినిట్స్ పాటు ఉంచుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూస్తే గుంట పొంగనాలు ఈ విధంగా రెడీ అవుతాయి. వీటిని మెల్లగా ఉల్టా వేసుకోవాలి. వేసుకొని ఇంకొక 3 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని 1 కప్ పల్లీలను వేయించి పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే బౌల్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి అలాగే తరిగిన ఆనియన్ ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొద్దిగా చింతపండు రెబ్బ వేసుకోవాలి.
ఇప్పుడు పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఒక 2 ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయింపుని బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కొబ్బరి చట్నీలో ఈ మిశ్రమాన్ని వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన గుంట పొంగనాలు విత్ కొబ్బరి చట్నీ ready. Thank you for watching this video. Please like and subscribe. Bye.